ఎక్కడో బయలుదేరి ఇక్కడికి చేరుకున్నారు. దూర దూర తీరాల నుంచి శ్రీకాకుళం తీరానికి కొట్టుకొచ్చింది బంగ్లాదేశ్ మత్స్యకారుల బోటు. ఇప్పుడు ఆ మత్స్యకారుల పరిస్థితి ఏంటి మరి?
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం మూసవానిపేట సముద్ర తీరానికి బంగ్లాదేశ్కు చెందిన బోటు కొట్టుకొచ్చింది. అందులో 13 మంది మత్స్యకారులున్నారు. మెరైన్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బంగ్లాదేశ్కు చెందిన 13 మంది మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లి తప్పిపోయారు. వాళ్ల వెంట తెచ్చుకున్న ఇంధనం, భోజన సామాగ్రి అయిపోవడంతో చేసేది లేక సముద్రంలో కొన్ని రోజులు ఉండిపోయారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా మీదుగా శ్రీకాకుళం జిల్లా మూసవానిపేట దగ్గరకు చేరి తీరంలో లంగర వేసుకుని ఉండిపోయారు. ఇది గమనించిన స్థానిక మత్స్యకారులు సంబంధిత బోటు ఈ ప్రాంతానికి చెందినది కాదని అందులో ఉన్న వాళ్లను అనుమానితులుగా గుర్తించి స్థానిక మెరైన్ పోలీసులకు సమాచారం అందించారు. మెరైన్ పోలీసులు సముద్ర తీరానికి చేరుకుని వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఒడ్డుకు వచ్చిన మత్స్యకారుల భాష, వేషధారణ ఆధారంగా బంగ్లాదేశ్కు చెందిన వారిగా గుర్తించారు. బంగ్లాదేశ్ భాష తెలిసిన స్థానిక మత్స్యకారులు వారితో మాట్లాడే ప్రయత్నం చేసి కొంత సమాచారం రాబట్టారు. వారం 10 రోజుల నుంచి భోజనం లేదని, సముద్రంలో ఎటు వెళ్తున్నామో తెలియని పరిస్థితులు ఉండిపోయామని బంగ్లాదేశ్ మత్స్యకారులు వాపోయారు. వాళ్లను కళింగపట్నం పోలీస్ స్టేషన్కు తరలించారు. అనుమతి లేకుండా భారత జలాల్లోకి ప్రవేశించినందుకు బంగ్లాదేశ్ మత్స్యకారులపై చట్టప్రకారం కేసు నమోదు చేస్తామన్నారు మెరైన్ పోలీసులు.
మరి ఇదేట్రా అఖిల ఏట్రా మమ్మల్ని తోసేస్తావా?